మిథున విషయంలో ఈరోజు ఎపిసోడ్లో ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరిగింది. మిథునకి అండగా దేవా తండ్రి సత్యమూర్తి అయితే నిలబడతాడు. మిథునకి ఎంత నచ్చ చెప్పినా కూడా నేనైతే రాను, నేను ఈ తాళికి కట్టుబడి ఉన్నాను, నేను ఇక్కడే ఉంటాను, ఇదే నా అత్తారిల్లు అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక లలిత ఎంత చెప్పి నచ్చ చెప్పినా కూడా వినిపించుకోదనమాట. మాట్లాడితే తాళిని చూపించి ఈ బంధానికి కట్టుబడి ఉన్నాను అని అంటుంది. ఆ మాట అన్న ప్రతిసారి దేవ రియాక్షన్ వేరేలా ఉంటుంది. ఇదేంట్రా బాబోయ్ మాట్లాడితే తాళి చూపిస్తుంది అని. అయితే ఇలా కాదు, నువ్వు మాటలతో వినడం లేదు అని మిథున వాళ్ళ అన్నయ్య చేయి చేసుకొని తీసుకొని వెళ్ళాలనుకుంటాడు. కొంచెం అంటే ర్యాష్గా మాట్లాడి తను కొట్టైనా సరే ఇంటికి తీసుకొని వెళ్దాం అనుకుంటాడు. అయితే దేవ వాళ్ళ నాన్న నా కళ్ళ ముందరే ఒక ఆడపిల్లను కొట్టాలని చూస్తావా, ఇది సంస్కారం అనిపించుకోదు, మీరు నచ్చ చెప్పి తన మనసును మార్చి తీసుకెళ్ళండి, కానీ చేయి చేసుకోవడం ఏంటి, నా ముందు ఇలాంటివైతే కుదరదు అంటే తిరిగి మాట్లాడతాడనమాట. నీ కొడుకు ఒక రౌడీ, మరలా మీరు నీతుల గురించి సంస్కారాల గురించి మాట్లాడుతున్నారు అన్నట్టు మాట్లాడతాడు. నా కొడుకు ఒక వెధవ రౌడీయే కాబట్టి నీకు ఇలాంటి లైఫ్ వద్దమ్మా, వెళ్ళిపో, నేనే నచ్చ చెప్తున్నాను, కానీ అమ్మాయి వినిపించుకోవడం లేదని. ఇదంతా కాదు, నేను తీసుకొస్తాను, కారులో కూర్చొని పెడతాను సార్, మీరు తీసుకెళ్ళండి అన్నట్టు దేవా మీద చేయి పట్టుకొని లాక్కొని తీసుకుని వెళ్తుంటాడు. అసలు నువ్వెవరు నా చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళడానికి, నీకేం అధికారం ఉంది అని అంటే, నువ్వే చెప్తూ ఉంటావు కదా తాళి కట్టాను అని, మరి అంటే అంటే నువ్వు నా భర్తవని అందరిలో ఒప్పుకున్నట్టేనా, చెప్పు, నోరారా చెప్పు అంటే నోరు తెరిచి చెప్పడనమాట దేవా. అలాంటప్పుడు నా మీద చెయ్యి చేసుకోవడం కానీ, నా మీద అరవడం కానీ, నా చేయి పట్టుకోవడం కానీ తప్పే, నువ్వు భర్తవని ఒప్పుకో, నువ్వేం చెప్తే అది చేస్తానంటున్నాను, కానీ ఒప్పుకోడు. అయితే ఇక మిథునానే వాళ్ళ పేరెంట్స్కి మీకు చేతులకు దండం పెడతాను, నన్ను ఇంకా చంపుకు తినవకండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేదంటే నా మీద ఒట్టే, మీరు వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి అందరూ ఇంకా అక్కడి నుంచి బాధతో వెళ్తారనమాట. ఇక దెబ్బకు నోరు మూసుకుంటాడు దేవ. చెప్పొచ్చు కదా నలుగురిలో నువ్వు నా భార్యవి, నా మాట విను అని అట్లా మాట్లాడు. అందుకని మిథున సరిగ్గా సమాధానం చెప్పిందనమాట.